ప్రత్యేక సమగ్ర ఓటర్ల జాబితా సవరణ కార్యక్రమంలో భాగంగా పెండింగ్లో ఉన్న సవరణలు వేగవంతం చేయాలని జిల్లా కలెక్టర్, జిల్లా ఎన్నికల అధికారి బి చంద్రశేఖర్ అన్నారు. శనివారం రాష్ట్ర ప్రధాన ఎన్నికల అధికారి పి సుదర్శన్ రెడ్డి హైదరాబాద్ నుండి అన్ని జిల్లాల కలెక్టర్లతో ప్రత్యేక సమగ్ర ఓటర్ల జాబితా సవరణ కార్యక్రమంపై వీడియో కాన్ఫరెన్స్ నిర్వహించారు. వీడియో కాన్ఫరెన్స్ అనంతరం జిల్లా కలెక్టర్ ఇదే అంశంపై సమీక్ష నిర్వహించారు. ప్రత్యేక సమగ్ర ఓటర్ల జాబితా సవరణలో భాగంగా బిఎల్ఓలు తప్పనిసరిగా ఇంటింటి సర్వే నిర్వహించాలని, వారి పరిధిలో ఉన్న అన్ని ఇళ్లను సందర్శించి సమగ్ర ఓటరు సమాచారాన్ని పొందుపరచాలన్నారు. ఈ విషయంపై ఆర్డీఓలు బిఎల్ఓలతో ప్రత్యేకించి సమీక్షించాలని చెప్పారు. బిఎల్ఓలకు ఎక్కడైనా సహకారం అవసరమైతే సహాయం అందించాలన్నారు. పెండింగ్లో ఉన్న form six, seven, seven A పరిష్కారంపై తహసీల్దార్లు ప్రత్యేక దృష్టి సారించాలని ఈ విషయంపై వీడియో కాన్ఫరెన్స్ ఏర్పాటు చేయనున్నట్లు ఆయన వెల్లడించారు. అంతకుముందు రాష్ట్ర ప్రధాన ఎన్నికల అధికారి సి సుదర్శన్ రెడ్డి కలెక్టర్లతో ప్రత్యేక సమగ్ర ఓటర్ల జాబితా సవరణ సమీక్షిస్తూ బిఎల్ఓలు తప్పనిసరిగా ఖచ్చితంగా ఇల్లిల్లు తిరగాలని, బిఎల్ఓ సహకారం అవసరమైతే జిల్లా కలెక్టర్లు సహాయకులను నియమించాలని, ఓటర్ మ్యాపింగ్లో తప్పు జరగకుండా చూసుకోవాలని, బూత్ ఏజెంట్ల నియామకం విషయమై రాజకీయ పార్టీల ప్రతినిధులతో సమావేశం నిర్వహించాలని, పెండింగ్లో ఉన్న ఆరు, ఏడు, ఏడులను పరిష్కరించి వాటి సంఖ్య తగ్గించాలని, ఒకే పోలికలు ఉన్న వివరాల తొలగింపుపై దృష్టి సారించాలని, వచ్చే నెల నాటికి ప్రత్యేక సమగ్ర ఓటర్ల జాబితా సవరణను పురోగతిలోకి తీసుకురావాలని కోరారు. రెవెన్యూ అదనపు కలెక్టర్ జె శ్రీనివాస్, స్థానిక సంస్థల ఇన్ఛార్జి అదనపు collector Nalgonda R D O Y Ashok Reddy, ఎన్నికల విభాగం పర్యవేక్షకులు కృష్ణమూర్తి, విజయ్ తదితరులు ఈ వీడియో కాన్ఫరెన్స్కు హాజరయ్యారు.